దోసకాయలపల్లి గ్రామంలో వేప చెట్టులో ప్రత్యక్షమైన పాసాలమ్మ అమ్మవారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో గ్రామ దేవత పాసాలమ్మ అమ్మవారు దేవాలయం దగ్గర వేప చెట్టులో కళ్ళుతో దర్శనమిచ్చింది. గ్రామంలో గల భక్తులు వేప చెట్టుకు ప్రత్యేకమైన పూజలు అలాగే అమ్మవారికి ఈరోజు 108 బిందులతో అభిషేకం చేయించారు. భక్తులు మాట్లాడుతూ కార్తీక మాసంలో వేప చెట్టులో అమ్మవారి ప్రత్యక్షం అవడం మహా అద్భుతమని, గ్రామానికి శుభ సూచకమని, అమ్మవారి దర్శనానికి మా గ్రామ ఆడపడుచులు అలాగే చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు తండోపతండాలుగా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారని భక్తులు తెలియజేశారు.
అలా కిందకి పోయి దీపాలు కూడా దీపాలు ఉండాలి, దీపాలు ఎట్లాగన్నా.
మాది తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లి అనే గ్రామం. ఈ గ్రామంలో గ్రామదేవత పాసాలమ్మ అమ్మవారు. ఈవిడ చాలా మహిమాన్వితమైన తల్లి. అందరూ కూడా భక్తులందరూ వచ్చి పూజలు చేస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం కార్తీక మాసం పోలీస్ వర్గం పంపేటప్పుడు అందరూ భక్తులందరూ వచ్చి అమ్మవారికి గ్రామ ఆడపడుచు కింద తల్లికి పసుపు కుంకుమ చీర జాకెట్టు అన్నీ పెట్టి అమ్మవారిని కొలుచుకుంటూ ఉంటాం. ఈ అమ్మవారు ఉన్నారని చెప్పి నిదర్శనంగా మాకు అమ్మవారు వేప చెట్టులోంచి కళ్ళు వచ్చాయి. ఇంతకన్నా నిదర్శనం ఇంకొకటి లేదు అమ్మవారు ఉన్నారని. ఇంకప్పటి నుంచి కూడా ప్రజలందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈరోజు అందరం కూడా 108 బిందులతో అమ్మవారికి అభిషేకం చేసాం. దీపాలు పెట్టి భక్తులందరం కూడా అమ్మవారిని కొలుచుకుంటున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.